మేలు చేసేవాడైనా తలుపు తెరవబడాలి. తెరవబడ్డ తలుపు నుంచి ఏం ఏం పోవాలని బయటికి చెప్పండి? నిషిద్ధమైనది తీసివేయాలట. పదహారు వచనం సార్ చదువుదామా? పదహారు వచనం.
పవిత్రపరచుటకై యాజకులు యెహోవా మందిర మందిరపు లోపలి భాగమునకు పోయి
పవిత్రపరచుటకే ఏం చేస్తారంటండి?
యెహోవా
పవిత్రపరచడానికి ఎక్కడికి పోవాలంట?
మందిరపు
యెహోవా మందిరానికి యాజకులను. అందుకే విశ్వాసులు ఎలా బుర్రెడుతున్నారంటే ప్రవచనం చెప్తున్నారు కొందరు. ప్రవచనం ప్రవచనం అంటే తెలుసా? తెలుగు భాషలో పెద్దాళ్ళకి తెలుస్తుంది, సోది చెప్పించుకునుట. అవునా కాదంటారా? ఏంటి చెప్పండి? ప్రవచనం అంటున్నారు. బైబిల్ బైబిల్ యొక్క పడిభాషలో ప్రవచనము. మనం హిందువులుగా ఉన్నప్పుడు ఏం చెప్పించుకునే వాళ్ళము? దాన్నే సోదంటారు. ఉన్నది చెప్తాము, లేదు చెప్తాము, జరగబోయి చెప్తాము, జరిగేది వాళ్ళ బతుకు బాగోక వాళ్ళ ఊరిలో పడి తిరుగుతారు. వాళ్ళు చెప్పేవాళ్ళు బతుకు బాగుంటే వాళ్ళు ఎందుకు వస్తారు మన దగ్గరికి? వాళ్ళ బతుకే బాగోక. దినకరణం గారు ఎంతమంది తెలుసు? దినకరణం గారు దినకరణం గారు పరిచర్య, దినకరణం గారి గురించి తెలుసా మీకు? ఒక్కరికే తెలుసా? ఎవరు తెలీదా? పాల్ దినకరణం గారు వాళ్ళ అబ్బాయి ఇప్పుడు ఉన్నారు. దినకరణం గారు ప్రవచనం చెప్తారు, పాల్ దినకరణం గారు ప్రవచనం చెప్తారు. దినకరణం గారు మిస్సెస్ ప్రవచనం చెప్పిద్ది ఆవిడ. రీసెంట్గా మీరు సెల్ ఫోన్ ఉన్న వాళ్ళు ఉంటే మీరు కొట్టండి, దినకరణం గారి ఇంట్లో సిఐడి పోలీసులు కొట్టేసిన బంగారం ఎంత అని మొత్తం వచ్చారు. దినకరణం గారి ఇంట్లో పడ్డ సిఐడిలో అన్నాడు సార్ వచ్చేది. ఏమండి మరి ప్రవచనం నిజమైతే, ఒరే నీ దగ్గర దొంగ బంగారం ఉంది, దొంగ వస్తుంది, దొంగ నోట్లు ఉన్నాయి. దొంగ నోట్లు అంటే ఏంటి? ట్యాక్స్ కట్టిన తప్పు, గవర్నమెంట్ తెలియని బంగారము, బంగారం పెట్టుకోలేని సన్నాసులకి ఆరు కేలు బంగారం దొరికింది వాళ్ళ ఇంట్లో పోలీసులకి. ప్రవచనం చెప్పలేదా దేవుడు వాళ్ళకి? వాళ్ళకి చెప్పడా ప్రవచనం? లక్షలు లక్షలు దొరికిస్తుంది క్యాష్, ట్యాక్స్ కట్టకుండా మనం ఇచ్చిన కానుకలు. ఏమండి లక్షలు ఇప్పుడుగా యూట్యూబ్లో ఉన్నాయి. సిఐడి పోలీసులు కాసేసిన ఎండి బంగారము, ఎండు అయితే ఇంకా ప పదిహేను కేలు ఇరవై కేలు ఎండు దొరికింది. ఇలా ఆభరణాలు పెట్టుకోవాలి వీళ్ళకి ఎందుకండి ఎండి బంగారం ఉన్నాయి? మనకు చెప్తారు వాళ్ళు, పెట్టుకోకండి, ఉన్నది ఉంటే ఒలిసి ఇచ్చేయండి. దేవుని స్తోత్ర. మరి ప్రవచనం వాళ్ళు చెప్పలేదా దేవుడు? ప్రవచనం చెప్పేవాళ్ళు చెప్తున్నాను. ఇది యూట్యూబ్ ఛానల్లో వెళ్ళిపోద్ది, నాకేం భయం లేదు. ప్రవచనం అంటే నాకు అంతకంటే సిరాకు ఏదో ఉండదండి. ప్రవచనాలు చెప్పడం ఏంటండి? బైబిల్ గ్రంథమే పెద్ద ప్రవచనం అయితేనే. దేవుడే మనకు ప్రవచనం. దేవుడు నీకు చెప్పకుండా నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు అంటే నువ్వు దేవుళ్ళో లేవు, దెయ్యంలో ఉన్నావు. దేవుడు నీతో మాట్లాడాలి. ఓ పాస్టర్ గారు అన్నాడు విశ్వాసంకి వెళ్ళి, పాస్టర్ గారు తెలివైనాడు, విశ్వాస తెలివైనాడు, ఆలకించండి. అమ్మా రాత్రి దేవుడు మాట్లాడాడు, ఒక ఐదు వేలు కారు కమ్మన్నాడమ్మా నిన్ను అన్నాడంట. ఆ విశ్వాసం ఉందట, అయ్యారు దేవుడు ఏమంటే నిజంగా నేను ఇచ్చేస్తానండి అంటే ఇచ్చేస్తాడు కోసం అనుకున్నాడు ఈయన. మరి రాత్రి దేవుడు కూడా నాతో చెప్పాలి కదండి, మీ పాస్టర్ గారికి ఐదు వేలు ఇవ్వాలని నీకు చెప్పిన దేవుడు నాకు కూడా చెప్తే అయ్యారు అప్పో సప్పో చేసి నేను ఇచ్చేస్తానండి, మీతోనే కదండి అయ్యారు, నాతో కూడా చెప్పాలంటే. ఎంత దొంగ పాస్టర్. అందుకని మనం ఏం చేయాలి తెలుసా? సోది వినకూడదు. సోది బైబిల్లో ఉందో లేదో మనం చూడాలి. ప్రవచనం ఆవిడకి చెప్పడం ఏంటండి? దేవుడు మనకు చెప్పడా ప్రవచనం? మనతో దేవుడు మాట్లాడ్డా? తప్పుడు, చాలా తప్పు. ఒకవేళ అలా మాట్లాడుతున్నట్లయితే గొల్లప్రోలులోనే ఒక ప్రవచనం చెప్పించుకున్నాకి వెళ్ళేవారు ప్రత్యేకంగా. ఆ ఆదివారం పెట్టదు ఆవిడ, శనివారం పెడుతుంది. మౌడి వెళ్ళిద్దరు వెళ్తుంటే బండి స్లిప్ అయిపోయి పడిపోయి చెయ్యి ఇరిగిపోయింది ఆవిడకి. మరి ఆవిడ ప్రవచనం చెప్పచ్చు కదా, మరి మీ ఆయన బండి ఎక్కకు రేపు నువ్వు చెయ్యి ఇరిగిపోయి పడిపోతావు, రేపు మీ ఆయన కూడా వెళ్ళకు, ఆ దేవుడు చెప్పాలి కదా రాత్రి అంటే. వాళ్ళకి చెప్పుకోరా ప్రవచనాలు? తింగరోళ్ళు మనం వెళ్తే చెప్పేస్తారు ఏమండి. దాన్నే మొఖ కలయికలు పెట్టి చెప్తారు కొందరు తెలియని వాళ్ళు కూడా. చాలా బాధకి వెళ్ళారు అనుకోండి, వాళ్ళ బాధలన్నీ చెప్పేస్తారు. అందులో ఒక వంద చెప్తే ఒక ముప్పై అన్నా తగిలితే మనకి సెట్ అవుతాయి, ముప్పై అయినా సెట్ అవుతాయి. ఒక వంద చెప్తారు వాళ్ళు, ఓ ముప్పై నిజమే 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 అంటాం. అదంతా దెయ్యము బోధ. దేవుని స్తోత్రం చెప్పండి. మనము ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా పునాది మీద మనం నిలబడి ఉండాలి, పరిగెట్టకూడదు. నిషిద్ధమైనది ఏదైనా ఉందేమో. ప్రభు నమ్ముకున్నాక నేను నాలుగు సంవత్సరాల వరకు కూడా సరైన పునాది మీద నిలబడలేకపోయానండి. యవనస్తులు వెంటనే మనము పరిశుద్ధులుగా అయిపోతారంటే అవదు, అవే పని కాదు. వెంటనే మనము మారిపోతారంటే మారేది కాదు. చాలా కష్టంతో, ప్రార్థనతో, ఉపవాసముతో మూడోసి రోజులు మూడోసి రోజులు ముఖం కడుక్కోకుండా ఉండేవాడిని ఉపవాసాలు. మూడేసి రోజులు కఠిన ఉపవాసాలు చేస్తుండేవాడు. ఎందుకని? ఎందుకు చెప్పండి?
చాలా అలవాట్లు ఉన్నాయి మనకి. చెప్తే మళ్ళీ తిడతారు ఆడవాళ్ళు కదా. మగోళ్ళు చాలా మంచి అలవాట్లు, ఆడవాళ్ళకు ఉండదు. ఒకటే అలవాటు ఏంటి, చూస్తే అసూయపడేది, ఇంకేం ఉండదు, గొడవ ఆడతారు అంతే. మగోళ్ళకి అలా కాదు, వీళ్ళు రోడ్డు మీద తిరుగుతారు కదా, పనికి మాల అలవాట్లు అన్నీ కూడా మగోళ్ళకు ఉంటాయి. అందులో నేను ఒక్కడిని. అవన్నీ చంపుకోవడానికి, నిషిద్ధమైన అన్నీ కూడా తీసుకోవడానికి దేవుడి మీద వేయకూడదు మన నేరం. మనలో ఉన్నది ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? చాలా ఉన్నాయండి బాబు, చాలా ఉన్నాయి. అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను ప్రభువులోకి వచ్చాక రెండు మూడు సంవత్సరాలు అయింది అవన్నీ తెంపుకోబోతుకి. నాకు నాకు చాలామంది స్నేహితులు అన్యులు, వారిని అందరినీ విడిచిపెట్టారు. లేకపోతే ఏం చేస్తారు, సినిమా తీసుకుపోయేవారు. ఇటు ఆదివారం గుళ్ళకి వెళ్ళేవాడిని, వాళ్ళతో పాటు సినిమా పోయేవాడిని. ఎవరన్నా చూస్తారేమో అని సిగ్గుపడుతూ ఉండేవాడిని. ఒక దైవజనుడు నాకు వాక్యం చెప్పాడు. ఆ రోజు నేను ఏడ్చాను, గుచ్చుకుంది. ఎందుకంటే పాస్టర్ గారిని, అయ్యా నాకు కొన్ని డౌట్లు ఉన్నాయండి, కొత్తలో కదా చాలా డౌట్లు వచ్చేస్తాయి, నాకు తీర్చాలండి, రేపు ఒకసారి రండి అంటే ఆయన పాపం వచ్చాడు. నేనేమో సినిమాకి వెళ్ళిపోయాను. నాకు బాగా సినిమా పిచ్చోడు నేను. వెళ్ళిపోతే ఆయన నేను వచ్చే వరకు కూర్చున్నాడండి. ఈయన గురించి నేను మర్చిపోయాను. ఇంచుమించు ఐదు గంటల సేపు కూర్చోబెట్టాను ఆయన్ని. ఆయన ఏమీ ఫీల్ అవ్వలేదు. చాలా మరి ఎవరన్నా అయితే చాలా రమ్మన్నావు గుర్తుండొద్దా, ఎక్కడ పోయావు, ఆవిడ ఫోన్లు గీళ్ళు ఏమి లేవు కదా, అస్సలు ఏం లేదు. ఏమండి రాలేదండి అంటే నేనేమి కూడా దాయలేదు, మీరు వస్తారని జ్ఞాపకం లేదండి, మా ఫ్రెండ్స్ సినిమా రమ్మంటే సినిమాకి. అవునా, ఏం సినిమాకి వెళ్ళావయ్యా అన్నాడు. సినిమా మీద వాక్యం చెప్పాడు, ఒక పావుగంట సేపు బోధించాడు. నేను ఏడ్చాను. ఏమన్నారు తెలుసా ఆయన, నా పేరు నేను అన్యుడిగా ఉన్నప్పుడు శివ, నా పేరు శివ, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, దేవుడు నీ తోడు వస్తాడు, నువ్వు ఆలోకి వెళ్ళిపోబోదికి పరిశుద్ధాత్మ దేవుడు నీ గురించి నువ్వు వచ్చే వరకు గేటు గుమ్మం దగ్గర ఏడుస్తాడయ్యా అని వాక్యం చూసి చూపించాడు. యెహోవా కనులు సెమ్మగిల్లెను, దేవారాత్రులు తన పిల్లల కొరకు రోధించెను అని వాక్యం చూపించాడు ఆయన. దేవుడు నా గురించి ఏడుస్తున్నాడా అంటే నేను చెడ్డక్రియలు చేస్తుంటే దేవుడు నా గురించి ఏడుస్తున్నాడా, నేను దేవుణ్ణి ఏడిపిస్తున్నాను ఇప్పుడు వరకుని అన్న ఆలోచన నాకు పుట్టి నాలో ఉన్నది ఆ రోజు నుంచి నేను తీసుకోవడానికి ప్రయత్నం చేసి తీసుకుని తీసుకుని నేను సిద్ధంగా ఉన్నప్పుడు దేవుడు నన్ను అంచులంచులుగా చేయి పట్టుకుని ఎక్కలేనంత ఎత్తైన కొండకి నన్ను ఎక్కించాడు. దేవుని స్తోత్ర. అందుకే అరవై ఒకటో కీర్తన నేను పాట కింద పాడుకుంటుంటాను. పాడదాం ఒకసారి. దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనకు చెవియోగుము, నా ప్రాణము తెల్ల తెల్లగా బూదిగంతము నుండి మొరపెట్టుచున్నాను, నేనెక్కలేనంత ఎత్తైన కొండపైకు ఎక్కించుము, నన్ను నడిపించుము. బిడ్డలారా, నిజంగా మీతో నేను పంచుకుంటున్నాను. మూడో లేరు బిల్డింగ్ వేసినప్పుడు అది స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ రోజుని పై పెట్టుకుని వాటర్ పట్టడానికని మేడ ఎక్కాను. పైకి ఎక్కి చూస్తే మా ఇంటి చుట్టూ ఉన్న ఇళ్ళన్నీ కూడా సింగిల్ లేర్లు బిల్డింగులు, ఒక లేరు లోగుళ్ళు ఉన్నాయి. కళ్ళ నీళ్ళు కాచి ఏడ్చాను, ప్రభువా, ఎక్కలేనంత ఎత్తైన కొండ కంటే నా జీవితంలో నేను ఎప్పుడు ఇదే స్థలంలో నేను తాటెక్కింట్లో ఉన్నాను, ఇదే స్థలంలో రెల్లిగడ్డలో ఉన్నాను. మూడు అంతస్తులు పైకి ఎక్కి ఆ తడుపుతుంటే కిందనే కిందన ఎలా కనిపించింది తెలుసా అండి? చాలా కిందకి కనిపించి వాక్యం నా పట్ల నెరవేర్చావు ప్రభు అని వాళ్ళ గడిగడ్డ కింద కడతారు తడపమని మేస్త్రులు. ఆ గడిలో పైపుతోటి వాటర్ పడతా నా కళ్ళ నీళ్ళు కారుస్తూ దేవుని స్తుతించా. హల్లెలూయా. దేవుడు నిన్నును కూడా దీవించాలని ఆశపడుతున్నాను. నాలాంటి పేద కుటుంబంలోంచి వ్యవసాయం కూలీ నేను, తాపి మేస్త్రి కూలీ నేను, బాబు కూడా తెలుసు, బాబుతో పరిచయం ఉన్నప్పుడు కూడా నేను కూలీకి వెళ్ళాను, నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. తాపి మేస్త్రి నేను, నేను పల్లెకి వెళ్ళి వచ్చేవాడిని. ఆనాటి నుంచి కూడా నేను పని మానలేదు, దేవుని పని మానలేదు, నా పని మానలేదు, దేవుని పని మానలేదు. దేవుని స్తోత్ర. ఒక సాదా సీదా కూలి నారి చేసుకునేవాడు ఈ రోజున దేవుడు కోట్ల ఆస్తిగా నిలబెట్టాడంటే అది నా గొప్పతనం కాదు, నాలో ఉన్నది నిషిద్ధమైనది నేను తీసుకోగలిగాను. హల్లెలూయా. నిషిద్ధమైన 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 చాలా నా జీవితంలో ఒకటి కాదు, చాలా నిషిద్ధమైన ఉండి, చాలా నిషిద్ధమైన ఉండి, దేవుడికి అస అస అసహ్యకరమైన నిషిద్ధమైన ఎన్నో ఉండి నేను ఒకటొకటిగా ప్రార్థన చేసుకుని విడిచిపెట్టాను. ప్రభువా నన్ను అవి వేధిస్తున్నాయి ప్రభువా, అవి వేధిస్తున్నాయి ప్రభువా, నాకు ఆ తలంపు రాకూడదు, నా ఆలోచనకు రాకూడదు, నా మనసుకి రాకూడదు అని నిషిద్ధమైన అంతా విడిచిపెట్టినప్పుడు దేవుడు నన్ను ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కించడం ప్రారంభించాడు. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? నేర్చుకోవాల్సిన విషయం తెలుసా? యాజకులు. దేవుని స్తోత్ర. ఇక్కడ చెప్తున్న మాట తెలుసా? హిజ్కియా ఏం చేస్తున్నాడో తెలుసా? యాజకులను పిలవనంపి ఆలయంలోనికి నడిపించాడట. యాజకులు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదము. యాజకులు అడుగు పెడితే మనకు దీవెన. మనం ఏ ఒక్కలద్దండి, వాళ్ళకి గిన్నెడు సన్నీళ్ళు ఇస్తే చాలు. మన గురించి ప్రత్యేకంగా రారు కదా. కానీ మన సేవకులను మనం గౌరవించాలి. మన సేవకులు దుఃఖపడేలాగా చేయకూడదు.
మరికొందరు తెలియక అనేకమైన మాటలు కూడా వదిలేస్తుంటారు. మీరు అలాంటి వాళ్ళు కాదు, చాలా మంచోళ్ళగా అంటున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. అంటే నేను పడ్డాను, నేను ఏమి ఆశించకపోయినా సరే కానీ నచ్చరు కొందరికి. సంఘంలో ప్రతి సంఘంలో కూడా రెండు గ్రూపులు ఉంటుంటారు. పాస్టర్ గారు ఇష్టమైన గ్రూప్ ఉంటారు, పాస్టర్ గారు అంతకంటే ఇష్టం లేని గ్రూప్ ఉంటారు. వీళ్ళు మానరు, మానేడు మానరు చర్చికి, అవునా కాదు చెప్పండి? కానీ మనం అందరూ కూడా ఒకే గ్రూపుగా ఉండాలి. హల్లెలూయా. ఏక మనసుతోనూ ఎడతెగని ప్రార్థనతోనూ దేవుని సేవించాలంట. ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, మన బ్రతుకులు మారిపోవాలండి. గృహం సరైనది లేదా విశాలత ఇవ్వాలి దేవుడు. మన సరైన ఆదాయం లేదా దేవుడు దాని కొరకు ద్వారం తెరాలి. మన ప్రాణంలో, మన ఆలోచనలు, మన తెలివితేటలు ఎందుకు పనికిరావు. ఆయన ఒక్క ఆలోచన ఇచ్చినంటే చాలు, అద్భుతం జరిగింది మన జీవితంలో. కానీ మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? పదహారు వచనం చదువుదాం. పదహారు వచనం, పదహారు వచనం.
పవిత్రపరచుటకై యాజకులు
పవిత్రపరచుటకే యాజకులు యెహోవా మందిరము లోపలికి భాగమునకు పోయి యెహోవా మందిరములో కనబడిన సేవకులు వచ్చి ఏం చేస్తారో తెలుసా?
యెహోవా మందిరము లోపలి భాగము యెహోవా మందిరంలో కనబడిన నిషిద్ధ వస్తువులన్నిటినీ
అప్పుడు ముందేమన్నాడు? ఆలయములో ఉన్న నిషిద్ధ వస్తువులను తీసివేయండి అన్నాడు. ఇంకను ఆ మందిరంలోకి వస్తే ఇది నిషిద్ధమైన వస్తువా కాదా అని తెలిసేది ఎవరికి తెలిస్తే చెప్పండి? ఎవరు తెలుస్తుంది? యాజకులు వస్తే ఆ లోటు ఏంటో యాజకులతో చెప్పుకుంటాం, అవునా కదా? మీ బాధ ఏంటో మీ పాస్టర్ గారి కన్నా పాస్టర్ గారితో చెప్పుకోగలుగుతారు స్త్రీలైతే. పురుషులైతే పాస్టర్ గారితో చెప్పుకోగలుగుతారు. పాస్టర్ గారితో చెప్పలేం కదా మనకున్న బాధ, వ్యక్తిగతమైన బాధ గురించి చెప్తున్నారు. అలాగన ఆ ఆలయంలోనికి ఎవరు ప్రవేశించారట? సేవకులు. చూస్తే ముందు మనం నాలుగో వచనంలో చూసుకున్నప్పుడు నిషిద్ధమైన వస్తువు తీసివేసేసారు. కానీ ఇంకాను నిషిద్ధమైన వీళ్ళకి తెలియని ఎవరు చూపిస్తున్నారట? యాజకులు. చాలామంది వాక్యము చెప్పినప్పుడు కొందరికి లోబడరు. ఈరోజంతా నా గురించే చెప్పాడు పాస్టర్. ఎవరు? పాస్టర్. గారు వదిలేస్తారు. ఈరోజంతా నా గురించే చెప్పాడు పాస్టర్. నీ గురించి ఎప్పుడు కూడా చెప్పరు. సరి చేసుకోమని దేవుడు చెప్తాడు. ఎవరు చెప్తే చెప్పండి? సరి చేసుకోమని దేవుడు చెప్తాడు తప్ప సంఘంలో ఒక వ్యక్తి గురించి ఎప్పుడు కూడా పని కట్టుకుని చెప్పే అవసరము ఉండదు. ఒకవేళ అలాగనే జరిగితే నువ్వు సరి చేసుకోవాలంతే. దేవుని స్తోత్ర. యాజకులు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారట? నిషిద్ధమైన వస్తువును చదవండమ్మా.
యెహోవా
నిషిద్ధ వస్తువులన్నిటినీ
నిషిద్ధ వస్తువులన్నిటినీ
యెహోవా మందిరపు ఆవరణంలోనికి తీసుకుని రాగా
యెహోవా మందిరపు ఆవరణలో తీసుకుని రాగా లేవీలు వాటిని ఎత్తి గిద్రోను వాగులోకి పడదోసేసారట.
లేవీయులు వాటిని కిద్రోను వాగులో పారవేసి.
వాగులో దోస్తే ఏమో ఏమో చెప్పండి, సముద్రంలో కలిసిపోతుంది. కాలువలన్నీ ఎక్కడికి వెళ్తాయి చెప్పండి? చెప్పండి, ఎక్కడికి వెళ్తాయి? పెద్ద కాలువ ఉందనుకోండి, వాగులు కాలువలు ఎక్కడికి వెళ్ళిపోతుంది? సముద్రంలో కలిసిపోతుంది. ఎక్కడ పారబోయాలట? కాళ్ళలో పోయాలట. దేవుని స్తోత్ర. మైక్ కెరసో మాట చెప్తానే, పది రోజులు తొమ్మిది రోజులు నిలిపి దేవుళ్ళు ఎక్కడ పారిపోతారు వీళ్ళు? ఎక్కడ పారిపోతారండి? మైక్లో చెప్తున్నాను, ఇంటికి వెళ్ళేవారు. కాళ్ళలో పారేస్తారు, అవునా కాదా? అదే మీరు హైదరాబాద్ వెళ్తే హుస్సేన్ ఆ హుస్సేన్ సాగర్ చూస్తే అక్కడ ఉమ్ము కూడా కింద ఊరి. మీరు హుస్సేన్ సాగర్ దగ్గర ఆ ప్లాట్ఫామ్ మీద నుంచుని అక్కడ అక్కడ ఉన్న ఆ లాలాహము లేక అక్కడ ఉన్న స్మెల్ చూస్తే ఉమ్ము కూడా ఊడే సిరాకు, అంత దరిద్ర వాసన అందులో పడతారు. నేను స్వయంగా వెళ్ళిన ఫోటోలు కూడా తీశాను. కుర్రోళ్ళు మన కుర్రగాళ్ళ వాళ్ళు ఉంటారు కదా అక్కడ, కుర్రగాళ్ళు వీళ్ళు పడిసిని విగ్రహాలు చిదిగిపోయి బోకర్లు పడి ఉంటాయి కదా, వాటి మీద వెళ్ళి దీన్ని కూర్చుంటారు కుర్రోళ్ళు. వాటర్ ప్యాకెట్ పెట్టుకుని దీన్ని కూర్చుంటారు కుర్రోళ్ళు అక్కడ రోడ్డు ద్వారా ఏట్ల మీద పాప తొండ మించి ఆ చేతులు మించి ఇది కారతలాగా ఇవి కూర్చుంటుంటారు. దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? నిషిద్ధమైన వస్తువులు ఏం చేయని చెప్పండి? వీళ్ళు ఏం చేస్తారట? వాగులో పారవేస్తారట. అది అన్నాడు మనకు కనపడకూడదు. ప్రియమైన బిడ్డ, నీ హృదయంలో ఏదైతే నిషిద్ధమైనది ఉందో ఈ రాత్రి సంపూర్ణ ప్రార్థన ద్వారా కానీ తీసి పారేస్తే మరలా అది ఇంకా నీ దగ్గరికి రాదు, అది వాగులో కొట్టుకుపోతుంది. అది తీసుకోవాలి. ఏ చెడ్డ అలవాటు ఉందో, చెడ్డ అలవాటు అంటే ఏంటి? దేవునికి ఇష్టం లేని ప్రతిదీ చెడ్డ అలవాటే. నువ్వు దేవుని సమయం ఇవ్వకుండా ఏదన్నా వ్యర్థంగా గడుపుతున్నావేమో, ఈ రోజు నువ్వు వాగులో పారేయాలి దాన్ని. దేవుని స్తోత్ర. ఏమండి, పిల్లలకి ట్యాబ్ కొనిచ్చారనుకోండి, ఆ నెట్ బ్యాలెన్స్ దేనికి వాడాలి? నీకు కావాల్సిన చదువునికే వాడాలి దాన్ని. అంతేగాని సీరియల్ కూడా మనం ట్యాబ్లో వస్తున్నాయి కదా అని యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడకూడదు, చూడకూడదు. మా ఇంటికి టీవీ ఉంది, చాలా పెద్ద టీవీ ఉంది, కానీ దానికి ఏదిలో తెలుసా? కలెక్షన్ లేదు. వాడు అడుగుతూనే ఉన్నాడు ఇరవై మూడు సంవత్సరాలు పెట్టుని, మీ టీవీ కలెక్షన్ ఎంచుకోరా అన్నారు. మా టీవీ కలెక్షను ఉంటుంది. ఎప్పుడన్నా ఏదో చూడాలనుకుంటే ఆ ఏదో ఒక సినిమా, దేవుని సినిమాలు ఇవి ఉన్నాయి కదా, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్, నోహాబ్ గారిది, ఆ పెన్ డ్రైవ్ పెడతాడు మా అబ్బాయి, పెన్ డ్రైవ్ పెడితే చూడమే, అయ్యే చూడడం అంతే.
వాగులో కలిసిపోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఏదైతే ఈ దేవుని ఆలయంలో నిషిద్ధమైనది ఉందో, నేనే నేను ఈ రోజున మిమ్మల్ని సంతోషపరచడానికో లేక మిమ్మల్ని ఏదో ఉజ్జీవింప చేయడానికో వచ్చినట్లయితే నా నా యొక్క వాక్కు వ్యర్థం అవ్వద్దు. కానీ మీరు ఫలించాలని, నూరంతలకు ఆశీర్వదింపబడాలని ప్రయాసంతో నేను చెప్తున్నాను ఈ మాటలు. మనలో ఉన్నది ఏదైనాను సరే, నిషిద్ధమైనది ఏ వస్తువు అయినా సరే దాన్ని తీసి ఎక్కడ పారేయాలని చెప్పండి? కాళ్ళలో పారే, కాళ్ళలో పారుతుంది, మునిగిపోయి మన కనపడని చోటుకి వెళ్ళిపోతుంది. మరలా అది అన్నడును కూడా మనలోనికి రాకుండా పోతుంది. దేవుని మందిరము పవిత్రమైనది, దేవుని మందిరము పరిశుద్ధమైనది. అక్కడ చెప్తున్నా చూడండి, పరిశుద్ధ యాజకులు, పరిశుద్ధ మందిరము, పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత అని రాయబడుచు ఉన్నది. ఈ మందిరాన్ని ఎంత బహు జాగ్రత్తగా మందిరం తలుపులు తెరిచి నిషిద్ధమైన సమస్తమైన తీసేసి అంత జాగ్రత్తగా ఉన్నవాడికి ఏమొచ్చిందట? మరణకరమైన రోగం వచ్చిందట కొన్నాళ్ళకి. ఆస్తులుండునా ఏముండునా మనకు కూడా రోగాలు రాకపోవడం ఏముండదు, వస్తుంది కంపల్సరిగా. యోబు మీదకి వచ్చింది, లాజర్ మీదకి వచ్చింది. వచ్చినప్పుడు మనం అడగాలి, ప్రభువా నా భక్తి జీవితంలో నా జీవితాన్ని ఒక్కసారి పరిశీలించి చూడు అని ధైర్యం కలిగి, ఏంటి ధైర్యం కలిగి ప్రార్థన చేసే వీరులుగా మనం ఉన్నప్పుడు ఆయన అన్నాడు, నువ్వు ఇంకొక పదిహేను సంవత్సరాలు బతకవయ్యా అన్నాడు. అంతే. ఎందుకంత గ్యారంటీగా ఇచ్చాడంటే చేసిన క్రియలు అటువంటి. దేవుని స్తోత్ర. అందుకని ఈరోజు మనం చేయవలసిన పని ఏంటి తెలుసా? మనలో ఉన్న చెడ్డ క్రియలను పారవే.